Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఆంధ్రప్రదేశ్ రాజధాని Amaravati చుట్టూ ఔటర్ రింగ్ రోడ్డు ప్రణాళిక ఒకవైపు అమలు చేయడానికి ప్రభుత్వం సిద్ధమవుతుంది. దీంతో సమాంతరంగా ఇప్పుడు ఇన్నర్ రింగ్ రోడ్డు ప్రణాళికను కూడా అమలు చేయాలని నిర్ణయం తీసేసుకుంది. దీనికి కావాల్సినటువంటి ప్రాసెస్, ప్రొసీజర్ మొత్తం కూడా దాదాపు కంప్లీట్ అయిపోయినట్టుగా సమాచారం. ఏపీసీఆర్డీఏ దీని మీద స్పెషల్గా వర్క్ చేస్తుంది. రాష్ట్రానికి సంబంధించినటువంటి ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి అనుమతులు ప్లస్ దాని నిర్మాణానికి అయ్యేటువంటి ఖర్చు. ఎందుకంటే ఔటర్ రింగ్ రోడ్ని కేంద్ర ప్రభుత్వమే నిర్మించడానికి సంసిద్ధత వ్యక్తం చేసింది కాబట్టి దాని ఖర్చు భారం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పైన లేదు. కానీ ఇన్నర్ రింగ్ రోడ్డు విషయంలో మాత్రం కొన్ని మినహాయింపులు ఉన్నటువంటి నేపథ్యంలో, ఎందుకంటే Vijayawada west bypass, east bypass ప్రణాళికలు కూడా అమలు చేయాలని కేంద్రాన్ని రాష్ట్ర ప్రభుత్వం కోరుతోంది. సో ఇది జరిగేటువంటి సమయంలో మళ్ళీ ఇన్నర్ రింగ్ రోడ్డు ప్రపోజల్ని యాక్సెప్ట్ చేయకపోవచ్చు అని అందరూ భావించారు. కానీ Amaravati మాస్టర్ ప్లాన్ ప్రకారం చూసినా 2016 నుంచి 2018 మధ్య ఇన్నర్ రింగ్ రోడ్డుకు సంబంధించినటువంటి ప్రణాళికలను చూసినా, దానిపైన జరిగినటువంటి సమగ్ర అధ్యయనాలు, రూట్ మ్యాపింగ్, వీటన్నిటి అంశాలని దృష్టిలో పెట్టుకొని చూస్తే కనుక ఖచ్చితంగా ఇన్నర్ రింగ్ రోడ్ కూడా డెవలప్ చేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంకల్పించింది. ఈ క్రమంలోనే సిఆర్డీఏకి స్పెషల్గా బాధ్యతలు ఇప్పించింది. ఇప్పుడు బిల్డ్ ఆపరేట్ ట్రాన్స్ఫర్ అంటే బీఓటీ మోడల్లో ఇన్నర్ రింగ్ రోడ్ని పూర్తిగా ప్రైవేటు భాగస్వామ్యంలో కేవలం ప్రభుత్వం భూసేకరణ జరిపి ప్రైవేటు నిర్మాణ సంస్థకి అప్పగిస్తుంది. ఆ నిర్మాణ సంస్థ ఇన్నర్ రింగ్ రోడ్ నిర్మాణ ప్రక్రియ మొత్తాన్ని కూడా తన బాధ్యతగా తీసుకుని ఇన్వెస్ట్మెంట్ కూడా ఆ సంస్థ పెట్టడం ద్వారా ఇన్నర్ రింగ్ రోడ్ నిర్మిస్తుంది అనేది ప్రాథమికంగా వస్తున్నటువంటి సమాచారం. రాబోయేటువంటి 3 నెలల్లో దీనికి సంబంధించి టెండర్లను కూడా కంప్లీట్ చేసేందుకు కావాల్సినటువంటి కసరత్తుని ఏపీసీఆర్డీఏ కంప్లీట్ చేసినట్టుగా సమాచారం ఉంది. అసలు ఇన్నర్ రింగ్ రోడ్డు స్వరూపం ఏంటి, వస్తే కలిగే ప్రయోజనాలు ఏంటి, అవసరం లేదు అంటున్నటువంటి వాళ్ళకి చెప్పాల్సిన సమాధానం ఏంటి, ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది ఇన్నర్ రింగ్ రోడ్డుకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అప్పట్లో రిలీజ్ చేసినటువంటి మ్యాప్. ఇంకో విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే 2017-18 సమయంలోనే దాదాపు ఈ ప్రక్రియ మొత్తం పూర్తి చేసి భూసేకరణకు కావాల్సినటువంటి గెజిట్ నోటిఫికేషన్ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రిలీజ్ చేసింది. సో ఒకసారి గెజిట్ నోటిఫికేషన్ రిలీజ్ చేసిన తర్వాత క్యాన్సిలేషన్ జరిగినటువంటి దాఖలాలు ఏవి కూడా లేవు. అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 2019 నుంచి 24 మధ్య Amaravati నిర్మాణాన్ని పడుకోబెట్టేసింది. కానీ Amaravati కి కావాల్సినటువంటి లేదా ఆ చుట్టుపక్కల ప్రాంతాలకు కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో కూడా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. గత ప్రభుత్వం ఇచ్చినటువంటి వాటిని రద్దు చేసేటువంటి ప్రయత్నాలు కూడా చేయలేదు. కాబట్టి మరొకసారి ఈ ఏడాది కాలంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి ఏడాది కాలంలో సిఆర్డీఏ జరిపినటువంటి ప్రాథమిక అధ్యయనాలు, ఆ రూట్ మ్యాప్లో వచ్చినటువంటి ఇతర అవాంతరాలు, ఈ 5 ఏళ్లుగా జరిగినటువంటి నిర్మాణాలు కానీ వీటన్నిటిని కూడా సమగ్ర అధ్యయనం చేయడం ద్వారా ఇన్నర్ రింగ్ రోడ్డుకి యథాతథంగా మళ్ళీ ముందడుగు వేయొచ్చు అనేటువంటి క్లారిటీ ఏపీసీఆర్డీఏ ఇచ్చేసింది. సో దాంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా గో అహెడ్ చెప్పేసినట్టుగా సమాచారం ఉంది. టెండర్స్ని అతి త్వరలోనే కాల్ చేసేటువంటి అవకాశం. ఇది మొత్తం రూట్ మ్యాప్ చూస్తే కనుక మీరు ఆంధ్రప్రదేశ్లో ఇన్నర్ రింగ్ రోడ్ IRR యాక్చువల్గా దీని మీదే ఒక కుంభకోణం జరిగిందని చెప్పని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగిందని చెప్పని ఒక కేసు పెట్టి చాలా మెలో డ్రామా నడిచింది. ఎటు తేల్చకుండా గవర్నమెంట్ పడిపోయే ముందర ఒక హడావుడి మాత్రం జరిగింది. సో మొత్తంగా ఒక 97 నుంచి 98 కిలోమీటర్లు వచ్చేటువంటి మార్గం ఇది. మొత్తం ఈ సర్కిల్ అంతా కూడా ఈ green line and red line. So రెండు ఫేజులుగా నిర్మాణం చేయాలని చెప్పని అప్పట్లో భావించారు. ఈ రెడ్ లైన్ ఎందుకంటే రిజర్వ్ ఫారెస్ట్లోంచి వెళ్ళేటువంటి మార్గం కాబట్టి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుందని చెప్పని రెండు ఫేజులుగా చేయాలని కూడా ఇక్కడ కోర్ క్యాపిటల్ ఏరియా ఇక్కడ వస్తుంది. సో Amaravati రోడ్ గ్రిడ్ మొత్తం కూడా ఇన్నర్ రింగ్ రోడ్ కనెక్ట్ అయ్యే విధంగా, ఇన్నర్ రింగ్ రోడ్ రాకపోతే Amaravati లో ఏర్పాటు చేసినటువంటి ఈ రోడ్ నెట్వర్క్కి పరిపూర్ణత రాదు అనేటువంటి అభిప్రాయం రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది కాబట్టి, ప్లస్ ఈ ప్రణాళికలోనే వెస్ట్ బైపాస్ను కూడా కోట్ చేశారు. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ కలర్ చూస్తే కనుక మీరు ఈ మార్గం, ఈ కలర్లో ఉన్నటువంటి మార్గం అంతా కూడా వెస్ట్ బైపాస్కు సంబంధించి ఈ మార్గం అంతా కూడా Vijayawada west bypass almost complete అయిపోయింది. ఇది రెడీ టు ఓపెన్ ఉంది. సో ఈస్ట్ బైపాస్ ప్లాన్ కూడా ఉంది కాబట్టి వెస్ట్ బైపాస్ వచ్చినా కానీ ఇన్నర్ రింగ్ రోడ్కి ఎలాంటి అభ్యంతరం అవాంతరం ఉండదు అనేటువంటి అభిప్రాయంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అప్పట్లో ఈ డిజైన్ రూపొందించింది. దీనికోసం గెజిట్ నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేసింది. సో ఇదే యాజ్ it ఈజ్గా అమలు చేయాలని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినట్టుగా ఒక సమాచారం వస్తుంది. అసలు చూద్దాం మనం. ఇది చూస్తే కనుక ఈ మధ్య కాలంలో రిలీజ్ చేసినటువంటి టోటల్ రోడ్ మ్యాప్స్కి సంబంధించి, రోడ్ నెట్వర్క్కి సంబంధించినటువంటి మ్యాప్. సో ఇక్కడ ఈ బ్లూ కలర్లో కనిపిస్తున్నటువంటి మార్గం అంతా కూడా ఇన్నర్ రింగ్ రోడ్డు, ఈ పింక్ కలర్లో కనిపిస్తున్నది అంతా కూడా విజయవాడ వెస్ట్ బైపాస్, ఈ బ్లాక్ డాట్స్తో కనిపిస్తున్నది విజయవాడ ఈస్ట్ బైపాస్, ఈ రెడ్ మార్క్తో కనిపిస్తున్నది Amaravati outer ring road. So ఈ రోడ్ నెట్వర్క్ టోటల్గా యాజ్ it ఈస్గా అమలు చేయాలి అనేటువంటి సంకల్పంతోనే కూటమి ప్రభుత్వం రీసెంట్గా ఈ రోడ్ నెట్వర్క్ సంబంధించినటువంటి మ్యాప్ రిలీజ్ చేసింది. సో దీన్ని మనం దృష్టిలో పెట్టుకొని చూస్తే కనుక గతంలో రిలీజ్ చేసినటువంటి యాజ్ it is గతంలో ఏదైతే రిలీజ్ చేసిందో అవే మార్గాలు ఉంటాయి ఇప్పుడు ఈ ఇన్నర్ రింగ్ రోడ్డుకు సంబంధించినటువంటి స్వరూపంలో కూడా. కాబట్టి ఇన్నర్ రింగ్ రోడ్డుని అమలు చేసేటువంటి బాధ్యత ఏపీసీఆర్డీఏకి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. ఏపీసీఆర్డీఏ తీసుకున్నటువంటి ఈ బాధ్యత ప్రకారం చూస్తే 2018లో రిలీజ్ చేసినటువంటి నోటిఫికేషన్ కూడా ఒకసారి మనం చూడాల్సి ఉంటుంది. ఒక సమగ్రమైనటువంటి నోటిఫికేషన్ రిలీజ్ చేసింది సిఆర్డిఏ. దీనికి సంబంధించినటువంటి అన్ని అంశాలని ఇన్నర్ రింగ్ రోడ్డుకు సంబంధించినటువంటి సమగ్ర స్వరూపం ఇది. అలైన్మెంట్తో సహా ఎలాంటి నిర్మాణాలు జరగాలి, వాటికి సంబంధించి సర్వీస్ రోడ్లు, ఎంట్రీ ఎగ్జిట్కి సంబంధించి ప్రవేశ నిష్క్రమణ మార్గాలు, ప్రతిపాదిత నిర్మాణాలు, కన్స్ట్రక్షన్, ప్రతిపాదిత కాన్సెప్షన్, ఇవన్నీ కూడా అప్పట్లోనే పాదచారులకు కల్పించాల్సిన సౌకర్యాలు. ఎందుకంటే ఇన్నర్ రింగ్ రోడ్ అనేది సిటీ అవుట్స్కర్ట్స్ నుంచి నడిచినప్పుడు కూడా అక్కడ జిల్లా గ్రామాలకు సంబంధించినటువంటి కనెక్టివిటీ ఎక్కువగా ఉంటుంది. ప్లస్ పట్టణ ప్రాంతాలు కూడా ఇందులో కలుస్తాయి. కాబట్టి నడిచి వెళ్ళేటువంటి వారి దగ్గర నుంచి ద్విచక్ర వాహనాలు, ఫోర్ వీలర్స్ వరకు సమగ్ర ప్రణాళికని ఇన్నర్ రింగ్ రోడ్లోనే చేశారు. స్మార్ట్ లైటింగ్, రహదారి నిర్వహణ వ్యవస్థలు, ట్రక్కులు నిలుపు స్థలాలు, బస్సులు నిలుపు స్థలాలు, విశ్రాంతి స్థలాలు, వీటన్నిటితో ఒక సమగ్ర నివేదికని రాష్ట్ర ప్రభుత్వం అప్పుడే తయారు చేసింది. సో ఈ ప్రణాళికను కూడా ఒకసారి మనం విశ్లేషిద్దాం. సో మొత్తం ఈ సమగ్ర స్వరూపాన్ని తయారు చేసేటప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి వ్యవస్థలపైన కూడా రాష్ట్ర ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ఇంట్లో జాతీయ రహదారి, ముఖ్యంగా జాతీయ రహదారి 16 అంటే ఇది కోల్కతా చెన్నై రహదారి, అలానే జాతీయ రహదారి 65, ఈ ఓల్డ్ నెంబర్స్ చూస్తే 9, 5 వస్తాయి. సో ఇది మచిలీపట్నం పూణే రహదారి, అంటే హైదరాబాద్ కనెక్ట్ అయ్యేది కూడా, విజయవాడ హైదరాబాద్ని కనెక్ట్ చేసేది కూడా ఈ రహదారే. అలానే జాతీయ రహదారి 30, ఇది ఇబ్రహీంపట్నం నుంచి మొదలయ్యి జాతీయ రహదారి 65 నుంచి ప్రారంభమైంది, ఛత్తీస్గఢ్లో జగదల్పూర్కి కనెక్ట్ అవుతుంది ఇది. సో ప్రతిపాదిత ఇన్నర్ రింగ్ రోడ్డు జాతీయ రహదారులను 5 ప్రదేశాల వద్ద కలుపుతుంది, ఖండిస్తుంది అంటే కలుపుతుంది. సో జాతీయ రహదారి 16, 65లను 2 సార్లు మరియు జాతీయ రహదారి 30, జాతీయ రహదారి 65 కూడల నుంచి ఇబ్రహీంపట్నం మీదుగా వెళ్తుంది. సో అది ప్లానింగ్. అలానే అంతర్వలయ రహదారి అంటే ఇన్నర్ రింగ్ రోడ్ రాజధాని Amaravati కి అనుసంధానించిన రహదారి ప్రణాళిక కృష్ణా మరియు గుంటూరు జిల్లా, అంటే ఇది ఉమ్మడి కృష్ణా ఉమ్మడి గుంటూరు జిల్లాలో అప్పటికి రాష్ట్ర విభజన జిల్లాల విభజన జరగలేదు కాబట్టి అప్పటికి 2 జిల్లాలుగానే ప్రతిపాదించారు. ఇప్పుడు అది 4 జిల్లాలు అవుతుంది. మొత్తంగా చూస్తే 5 జిల్లాలు అవుతుంది. ఎందుకంటే ఒకవైపు బాపట్ల జిల్లా కూడా వస్తుంది, బట్ దీనిలో మాత్రం 4 జిల్లాలే కలుస్తుంది. కృష్ణా, గుంటూరు, ఎన్టీఆర్ జిల్లా, అలానే పల్నాడు జిల్లా, ఈ 4 జిల్లాలు కూడా ఇక్కడ కలుస్తాయి. దానికి సంబంధించి 41 గ్రామాలు కొండపల్లి అటవీ సురక్ష అంటే రిజర్వ్డ్ ఫారెస్ట్ ఉంది. సో అందులో కూడా కొంత భూభాగాన్ని ఇన్నర్ రింగ్ రోడ్డు కోసం సేకరించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం అప్పట్లోనే ఈ ఐఆర్ఆర్కి సంబంధించినటువంటి ప్రాతిపదికని యాక్సెప్ట్ చేసింది. ఇది ఐఆర్ఆర్కి సంబంధించినటువంటి గ్రామాలు ఏమేమి వస్తాయి అనేటువంటి లిస్టు మనం చూస్తే కనుక గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి గ్రామాలు అనంతవరం, చినకాకాని, చిన్నవడ్లపూడి, ఎండ్రాయి, హరిశ్చంద్రపురం, కంతేరు, కర్లపూడి, కాజా, మోతడక, నూతక్కి, పెదపరిమి, పెదవడ్లపూడి, రామచంద్రపురం, తాడికొండ, తుమ్మపూడి, వడ్డమాను, వైకుంఠపురం. సో ఇది ఓల్డ్ ప్లాన్ యాజ్ it ఈజ్గా implement చేయబోతున్నారు. వైకుంఠపురం వరకు కూడా ఈ 17 ప్రాంతాలు కూడా గుంటూరు జిల్లా, ఉమ్మడి గుంటూరు జిల్లా పరిధిలోకి వచ్చేటువంటి ప్రాంతాలు. అలానే ఉమ్మడి కృష్ణా జిల్లా పరిధిలోకి వచ్చేవి చోడవరం, దాములూరు, దోనె ఆత్కూరు, అలానే గంగూరు, ఇబ్రహీంపట్నం, జూపూడి, కవులూరు, కేతనకొండ, కొండపల్లి, కొత్తూరు, కొటికలపూడి, నవిపోతవరం, నిడమానూరు, నున్న, పాతపాడు, పెనమలూరు, పోరంకి, రామచంద్రపురం, సవరిగూడెం, తాడేపల్లి, త్రిలోచనపురం, వెదురుపావులూరు, వెలగలేరు, జామి మాచవరం, కొండపల్లి అటవీ సురక్షిత ప్రాంతం. సో ఈ ప్రాంతాల్లో భూసేకరణకి సంబంధించినటువంటి అన్ని ప్రాసెస్లు కూడా కంప్లీట్ చేసి రెడీగా పెట్టింది. ఒకసారి వర్క్స్కి టెండర్స్ కనుక పిలవడం మొదలు పెడితే ఆయా ప్రాంతాల్లో ఇచ్చేటువంటి ప్యాకేజీలు సెలెక్ట్ చేసినటువంటి సంస్థలు ఒకే సంస్థకి ఇస్తుందా, ఒక కన్సార్షియంకి ఇస్తుందా, లేదా కొన్ని గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి విభజించి ఇస్తుందా అనే దాని మీద ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. కానీ అంతర్గతంగా జరిగినటువంటి ప్రాసెస్లో మాత్రం ఏపీసీఆర్డీ దీనిపైన ఒక క్లారిటీతో ఉంది కాబట్టే ఈ అలైన్మెంట్లకు సంబంధించి అంశం పైన చాలా స్పష్టత వచ్చింది కాబట్టి నిర్మాణాన్ని ముందుకు తీసుకెళ్లాలనేటువంటి అంశం పైన క్లారిటీ వచ్చింది. 3 నెలల్లో ఈ టెండర్స్ ప్రాసెస్ కూడా కంప్లీట్ చేయాలని చెప్పని భావిస్తుంది. అలానే ఈ నిర్మాణాన్ని, ఎందుకంటే ఔటర్ రింగ్ రోడ్డుని, అమరావతి ఔటర్ రింగ్ రోడ్డుని 140 అడుగుల విశాలంగా అంటే 12 వరుసల రహదారి తరహాలో నిర్మించాలని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. మరి ఇన్నర్ రింగ్ రోడ్ సైజ్ ఏ విధంగా ఉంటుంది అది కూడా ఒకసారి విశ్లేషిద్దాం మనం. ఇన్నర్ రింగ్ రోడ్డుకు సంబంధించి అప్పట్లోనే ఇచ్చినటువంటి డ్రాఫ్ట్లో క్లారిటీ ఇచ్చారు. ఇదే అంశానికి గెజిట్ కూడా అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసింది. దీన్ని ఒకసారి మనం పరిశీలించి చూస్తే కనుక మొత్తం 96.6 కిలోమీటర్ల పొడవైనటువంటి రహదారిని ప్రతిపాదిస్తుంది IRR కింద. 96 అంటే 97 కిలోమీటర్లు అంచనాగా వేసుకుని చూస్తే కనుక 75 మీటర్ల పొడవు ఉంటుంది, అంటే వెడల్పు ఉంటుంది. సో ఇప్పుడు ఔటర్ రింగ్ రోడ్డు దీనికి డబల్ ఉంటుంది, ఎందుకంటే 140 మీటర్లు అడిగింది రాష్ట్ర ప్రభుత్వం, దానికి మంజూరు కూడా చేసింది, కేంద్ర ప్రభుత్వం కూడా క్లియరెన్స్ ఇచ్చింది కాబట్టి 130 దాకా క్లియరెన్స్ ఇచ్చినట్టుగా ఉంది. అలానే రాజధాని పరిధి నుంచి అంతర్వలయ రహదారి అనుసంధానించిన 27 రహదారుల పొడవు 91.16 కిలోమీటర్స్. అంటే ఇవి రాజధాని మాస్టర్ ప్లాన్లో చూపించినటువంటి మార్గాలు కొన్ని ఎక్స్టెండ్ చేసి చూపించాలని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం డిసైడ్ చేసింది. అప్పట్లోనే ఈ ప్రణాళికను పెట్టింది. అంటే ఈ మార్గాలన్నింటినీ కూడా, ఈ ఎక్స్టెండ్ చేసేటువంటి మార్గాలన్నీ కూడా, ఈ మార్గాలన్నీ దీన్ని కలిపేటి ఇన్నర్ రింగ్ రోడ్డు కలపడానికి వచ్చేటువంటి ఈ మార్గాలన్నిటి డిస్టెన్స్ చూస్తే కనుక 91.16 కిలోమీటర్లు వస్తుంది ఈ మార్గాలే. సో ఇది ఈ మిగతా మొత్తం మార్గం చూస్తే కనుక 96 కిలోమీటర్లు వస్తుంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఒక లెక్క ఇప్పుడు అమలు చేసేటువంటి ప్రయత్నం చేయబోతోంది. దీనిలో జరిగేటువంటి మార్పులు చేర్పులు ఏ విధంగా ఉండొచ్చు, అలానే సిఆర్డిఏ ఇచ్చినటువంటి డేటా ప్రకారం కనుక చూస్తే కనుక గతంలోనే 2018లోనే దీనికి సంబంధించినటువంటి ప్రతిపాదనని సిఆర్డిఏ తీర్మానించి ఆమోదించింది, రాష్ట్ర ప్రభుత్వం క్లియరెన్స్ ఇచ్చింది, దానికి సంబంధించి గెజిట్ నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేశారు. సో ఇది మొదటి దశ, రెండో దశ, రెండు దశలుగా దీన్ని మొదలు పెట్టాలని చెప్పని అనుకున్నారు. మొదటి దశలో చూస్తే కనుక జాతీయ రహదారి 65 అంటే హైదరాబాద్ జాతీయ రహదారి నుంచి మొదలుపెట్టి 16వ బైపాస్ వరకు, అంటే 16వ జాతీయ రహదారి బైపాస్ వరకు చినకాకాని మీదుగా 68 కిలోమీటర్ల స్ట్రెచ్ ఒకటి 68 కిలోమీటర్లు ఉంటుంది. అంటే ఆ గ్రీన్ లైన్ కనిపిస్తుంది కదా ఇందాక చూసిన దానిలో మనం, మొత్తం 68 కిలోమీటర్లు ఒకే దశ కింద చేయాలి. రెండో దశ చూస్తే కనుక 28 కిలోమీటర్లు వస్తుంది. ఇది జాతీయ రహదారి సేమ్ వెదురుపావులూరు నుంచి మొదలుపెట్టి కొండపల్లి మీదుగా, అంటే ఇక్కడ అంతా కూడా ఫారెస్ట్ వస్తుంది కాబట్టి ఆ ఫారెస్ట్లోంచి జరిగేది ఒక 28 కిలోమీటర్ల స్ట్రెచ్ విడిగా చేయాలని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం భావించింది. సో దాదాపు అదే ప్యాకేజీ అదే స్టైల్ ఇప్పుడు కంటిన్యూ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. టెండర్స్లో ఇంకా క్లియర్ పిక్చర్ వచ్చేస్తుంది. సో ఇచ్చినటువంటి సర్వేలు దేనికి చేశారు ఏంటి, classified traffic volume count, turning movement, origin destination, axle load survey, ఇవన్నీ చేసిన తర్వాతే రహదారి సైజుని, రహదారి వైశాల్యాన్ని కూడా డిసైడ్ చేశారు. సో దాని ప్రకారం ఇక్కడ చూస్తే కనుక రెండో దశ వెళ్ళేటువంటి మార్గమే కాంప్లికేటెడ్ మార్గం ఉంటుంది. 9 కిలోమీటర్ల పొడవు సురక్షిత అటవీ ప్రాంతం నుంచి వెళ్తుంది. 8 కిలోమీటర్ల పొడవులో ఇక్కడ సొరంగం తవ్వబోతున్నారు. సో అలాగే అమెరికా నున్న మరియు కొత్తూరు సమీపంలో 2 సార్లు పోలవరం కాలువను దాటుతుంది. అక్కడ భారీ బ్రిడ్జిలు కట్టాల్సి వస్తుంది కాబట్టి సో ఇది అధిక భాగం కొండ భాగంలో ఉన్నటువంటి అటవీ ప్రాంతం ద్వారా వెళ్తుంది. రెండో దశ ముసాయిదానేమో 15 గ్రామాల నుంచి వెళ్తుంది. మొదటి దశ ముసాయిదాకి సంబంధించి కూడా ఇక్కడ క్లారిటీ ఇచ్చారు. అది 28 గ్రామాల మీదుగా మొదటి దశ ముసాయిదా వెళ్తుంది. 68 కిలోమీటర్ల స్ట్రెచ్, ఇది 28 కిలోమీటర్ల స్ట్రెచ్. సో మొత్తం మ్యాప్ ఇది. గ్రీన్ లైన్లో ఉన్నదంతా కూడా ఫస్ట్ ఫేజ్, సెకండ్ ఫేజ్లో తీసుకునేటువంటి ఇది. రెడ్ లైన్లో ఉన్నటువంటి మార్గం అంతా కూడా ఫస్ట్ ఫేజ్లో చేసేది. అంటే ఆల్మోస్ట్ 75% ఫస్ట్ ఫేజ్లోనే కంప్లీట్ చేయాలనేది ప్రణాళిక. మ్యాక్సిమం టైము 2 నుంచి 3 సంవత్సరాలు పెట్టేటువంటి అవకాశం ఉందని చెప్తున్నారు. సో ఒకవేళ అదే నిజమైతే కనుక వీలైనంత వేగంగా ఈ వీటికి సంబంధించినటువంటి ప్రణాళికని కంప్లీట్ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తే 2030లో IRR 8 వరుసల రహదారి వ్యవస్థ అవసరం కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని అప్పుడు ప్రణాళిక చేశారు. ఇప్పుడు ఇది కంప్లీట్ అయ్యేసరికి 2030 వచ్చేస్తుంది. కాబట్టి గత 5 ఏళ్ళు వృధా అయింది కాబట్టి ఈ 5 ఏళ్ల రికవరీని ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం వీలైనంత వేగంగా చేయాలని చూస్తుంది. ఒకసారి ఈ వెహికల్ ట్రాఫిక్కి సంబంధించి కూడా ఇందులో ప్రణాళికని అప్పుడే డిజైన్ చేశారు. అందులో ఏం మెన్షన్ చేశారో కూడా ఒకసారి విశ్లేషిద్దాం మనం. సో వెహికల్ ట్రాఫిక్కి సంబంధించినటువంటి అంశాలు చూస్తే కనుక 75 మీటర్ల పొడవులో ఉండేటువంటి వెడల్పులో ఉండేటువంటి మార్గాన్ని దీనిలో పాదచారుల కోసం, సర్వీస్ రోడ్ల కోసం, సెంట్రల్ అలైన్మెంట్లు, అలానే ప్లాంటేషన్ స్ట్రిప్స్, సైకిల్ వేస్ కూడా డిజైన్ చేశారు. ఆ డిజైన్ ఒకసారి మనం చూద్దాం. ఇది మెయిన్ కాజ్వే, మెయిన్ క్యారేజ్ వేతో పాటు, అంటే మెయిన్ క్యారేజ్ వే 15 మీటర్ల వెడల్పు, ఇందులోనే 0.5 మీటర్లు, ఇవన్నీ కూడా టెక్నికల్ అంశాలు కాబట్టి మనం ఒక చిన్న డయాగ్రామ్ చూస్తే మొత్తం పిక్చర్ అంతా క్లియర్గా అర్థమైపోద్ది. ఏ విధంగా డిజైన్ చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం ఐఆర్ఆర్కి సంబంధించి అనేది అర్థం చేసుకోవచ్చు. ఇది మెట్రో రైలు నిర్మించేటువంటి మార్గం వస్తే కూడా అక్కడ కొంత సదుపాయాలు కల్పించేందుకు అనువుగా ఇక్కడ డివైడర్లను కూడా విశాలమైనటువంటి డివైడర్లని ప్లాన్ చేస్తూ ఉన్నారు మధ్యలో. సో ఇది ఒక సెంట్రల్ లైన్, ఇవి వచ్చే వాహనాలు, ఇవి వెళ్ళే వాహనాలు. సో ఇవి ఇటు వచ్చే వాహనాలు, ఇవి వెళ్ళే వాహనాలు అనమాట. 8 వరుసల రహదారి ఉంటుంది. ఇక్కడ చూస్తే మిడిల్ లైన్స్ 8 వరుసల రహదారి ఉంటుంది. మధ్యలో ఒక సపరేషన్ డివైడర్, ఇక్కడ స్పేస్. ఈ వీటిని మెట్రో రైలు మార్గాలకు ఉపయోగించాలంటే కూడా ఒక ప్లాన్ చేయొచ్చని. అలానే సర్వీస్ రోడ్డు 2 వరుసల సర్వీస్ రోడ్లు ప్లాన్ చేస్తారు. సైకిల్ ట్రాక్ సపరేట్గా ప్లాన్ చేస్తారు. మళ్ళీ ఫుట్పాత్, వాక్వేస్ ఇవన్నీ కూడా నడక మార్గాల కింద చూడాల్సి ఉంటుంది. మొత్తం కలిపి ఈ 75 మీటర్ల మార్గం కింద దీన్ని డిజైన్ చేశారు. సో ఇది ఈ ప్రణాళికని యాజ్ it ఈజ్గా ఇప్పుడు మళ్ళీ అమలు చేసేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ 2 అంశాలు రాష్ట్ర ప్రభుత్వం సిఆర్డీఏకి అప్పగించినటువంటి 2 ప్రాథమికమైన అంశాలు ఏంటంటే, ప్రభుత్వ ఖజానా పైన భారం పడకుండా ప్రైవేటు భాగస్వామ్యంతో బీఓటీ పద్ధతిలో నిర్మించడం ఎలా, దీనికి సరైనటువంటి భాగస్వామిని ఎంపిక చేయాలి. ఆయా మార్గాల్లో సమగ్ర సర్వే చేసిన తర్వాత ఏవైతే గతంలో కోట్ చేశారో అంటే 28 గ్రామాలు ప్లస్ అంతగా రెండు మార్గాలు, ఫస్ట్ ఫేజ్లో వచ్చేటువంటి 28 గ్రామాలు, తర్వాత ఫేజ్లో వచ్చేటువంటి 18 గ్రామాలు, ఆ మార్గాల్లో ఎక్కడ కూడా ఎలాంటి అవాంతరాలు కొత్తగా వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి టెక్నికల్గా ఫేజ్ 2లో చేయాలనుకున్నటువంటి నిర్మాణం మాత్రం ఇప్పటికీ కాంప్లికేటెడ్. అది అటవీ మార్గం, కొండలు, గుట్టలు, అలానే పోలవరం కాలువల మీద నుంచి వెళ్ళేటువంటి మార్గం కాబట్టి అది కొంచెం కాంప్లికేటెడ్గా ఉంటుంది. మిగతా మార్గాలకు సంబంధించినటువంటి ఎలాంటి ఇబ్బందులు ఉండకపోవచ్చు. సో బీఓటీ పద్ధతిలో ఎవరిని భాగస్వామిగా ఎంపిక చేయబోతారు? చాలా పెద్ద పెద్ద కంపెనీలు కూడా పోటీ పడుతున్నట్టుగా సమాచారం ఉంది. ఎందుకంటే అదానీ గ్రూప్ లాంటివి, జిఎంఆర్ గ్రూప్ లాంటివి, నిర్మాణ రంగంలో మంచి పేరు దక్కించుకుంటున్నటువంటి, ఈ మధ్య కాలంలో జాతీయ రహదారులు పెద్ద ఎత్తున నిర్మిస్తున్నటువంటి ఎంఈఐఎల్, ఎందుకంటే వెస్ట్ బైపాస్ ఎంఈఐఎల్ సంస్థే నిర్మించింది. అలానే వెస్ట్ బైపాస్ బ్రిడ్జ్ వచ్చేసరికి Adani group, Navayuga group combined వర్షన్లో నిర్మించింది. సో ఇదే తరహాలో ప్రైవేటు సంస్థల్ని ఒక కన్సార్షియమ్స్గా ఫామ్ చేసి ఇస్తారా, లేదా ఒక కంపెనీకే ఇది మొత్తం ఇచ్చేటువంటి అవకాశం ఉంటుందా? చాలా పెద్ద ల్యాండ్ పార్సిల్, దీనికి సంబంధించినటువంటి భూసేకరణ అంశాలు కూడా ముడిపడి ఉంటాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం సమగ్ర అధ్యయనం కంప్లీట్ అయింది కాబట్టి క్లియరెన్స్ ఇచ్చినట్టుగా ఒక సమాచారం ఉంది. 3 నెలల్లో టెండర్స్ ప్రాసెస్ కంప్లీట్ చేయడానికి ఏపీసీఆర్డీఏ పావులు కదుపుతోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.